రాను రాను కేపీ క్యారెక్టర్ని అయితే దిగజారుస్తున్నారు అసలు. కేపీని ఇంటల్లుడని కూడా చూడకుండా లాగి పెట్టి ఒకటి కొడతాడు శరత్ చంద్ర అసలు. కేపీ ఎప్పుడు నిజాలే చెప్తాడు. అట్లీస్ట్ అసలు ఎందుకు తను ఇన్నిసార్లు అపూర్వ గురించి చెప్తున్నాడు అని ఒక్కసారి కూడా ఆలోచించాడు. బహుశా ఇంకా టైం రాలేదేమో కేపీ మాటలు నమ్మడానికి. ఆ టైం వచ్చినప్పుడు నమ్మే ఛాన్స్ ఉందన్నమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే ఇంకా భూమి మీద అయితే అపూర్వ లేనిపోని అన్నీ శరత్ చంద్రకు చెప్తూ ఉంటుందన్నమాట. లేనిపోని ఏం కాదులేండి, ఉన్నవే కానీ కొద్దిగా ఎక్కించి చెప్తూ ఉంటుందన్నమాట. ఆ భూమి గగన్ ఆఫీస్లో పిఏగా పనిచేస్తుంది బావా, గగన్ అంటే ఇష్టం కాబట్టే ఇక్కడ అక్కడ వర్క్ చేస్తుంది ఇంకా అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా కేపీ అయితే ఇంటికి వచ్చేసి ఇంకా ఆ అపూర్వ ఏం చెప్పినా నమ్ముతారా మీరు అసలు? అపూర్వ చేతిలో కీలు బొమ్మ అయ్యారు అసలు. అసలు శోభాచంద్ర కన్న బిడ్డని అసలు మీకు తెలియకుండా చేస్తుంది అసలు. మీ చుట్టూ తిరుగుతానే ఉంది శోభాచంద్ర బిడ్డ, అయినా మీరు తెలియకుండా చేస్తుంది అపూర్వ. శోభాచంద్ర చంపింది కూడా అపూర్వే, అందులో నన్ను కూడా ఇరికించింది ఇండైరెక్ట్గా అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటకైతే లాగిపెట్టి ఒకరు కొడతాడనమాట కేపీని శరత్ చంద్ర. నా అపూర్వనే నిందిస్తావా నువ్వు? అపూర్వకి వాళ్ళ అక్కంటే పంచ ప్రాణాలు, మరి అలాంటిది అపూర్వ ఎలా చంపుతుంది వాళ్ళ అక్కని అసలు? ఇంకా నిన్నైతే నువ్వైతే కొత్తగా దొంగతనాలు నేర్చుకున్నావు, నీ మాటలు నమ్మమంటావా అసలు? అపూర్వ అయితే ఏమనద్దులే బావా, కేపీని వదిలేసేయ్ అని అయితే నాకు చెప్తుంది సర్ది అని అయితే అంటూ ఉంటాడు. అసలు నువ్వు నా కళ్ళ ముందు కనిపించద్దు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటాడనమాట. ఇక చెర్రీకైతే వాళ్ళ నాన్నని కొట్టేసరికి ఫుల్గా ఫీల్ అయిపోయి గగన్ దగ్గరికి వెళ్ళిపోయి తన ఆవేదన అంతా వెలగక్కుతాడనమాట. అసలు అన్నయ్య ఇవాళ నాన్న అయితే శరత్ చంద్ర కొట్టాడన్నయ్య, అసలు మేమేమన్నా ఊరికే పడున్నామా ఇంట్లో? అసలు వాళ్ళ బిజినెస్లు చూసుకుంటున్నాము, వాళ్ళ అవసరాలు చూసుకుంటున్నాము, వాళ్ళ చుట్టే తిరుగుతున్నాము, అందుకే అలుసైపోయామన్నయ్య. నీకైతే ఏం కోపం రావట్లేదు కదా ఆ శరత్ చంద్ర నాన్నని కొట్టాడన్నా కానీ? అసలు నాన్నని ఎన్నన్నా కూడా నువ్వేం రెస్పాండ్ అవ్వమనే అంత అలుసన్నయ్య ఆ శరత్ చంద్రకి అసలు నానంటే అసలు. ఈసారి అయితే నేను ఆ శరత్ చంద్రని ఏదో ఒకటి చేస్తానన్నయ్య, ఏదో ఒకటి పగ తీర్చుకుంటాను నాన్నని కొట్టినందుకు చేస్తానన్నయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. గగన్కి అయితే వాళ్ళ నాన్నని కొట్టాడనేసరికి ఫుల్గా కోపం వచ్చి అక్కడున్న పేపర్ వెయిట్ని అయితే గట్టిగా నలిపేస్తాడండి. అది పొడి పొడిగా అయిపోయి కింద పడిపోతుంది. ఇంకా భూమి అయితే ఇంకా ఇంటికి వచ్చేస్తానమాట. ఇంటికి రాగానే శరత్ చంద్ర ఒకటే అడుగుతాడు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అనగానే మన భూమిక ఏమీ అర్థం కాలే అసలు ఇంట్లో ఏం జరుగుతుంది. అయితే భూమి ఏం ఆన్సర్ చేస్తా అని అయితే చూద్దామన్నమాట. Thank you.